Telangana రాష్ట్రంలో గణేష్ నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జన వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి మనతో మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిమజ్జన వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత ఫోర్స్ని ఇందులో కేటాయించారు?
మన రాష్ట్ర వ్యాప వ్యాప్తంగా ఆల్రెడీ కొన్ని ప్లేసెస్లో ఇమర్షన్ కంప్లీట్ అయింది. లైక్ ముధోల్, భైంసా, మహబూబ్ నగర్, కరీంనగర్, తర్వాత ఇది నారాయణపేట్, ఊత్కూర్, చాలా ప్లేసెస్లో కంప్లీట్ అయింది. తర్వాత ఈరోజు మెయిన్ ఇమర్షన్ హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో కూడా ఇది మొదలు పెట్టారు. బాలానగర్ గణేష్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి హైదరాబాద్ లిమిట్స్కి వచ్చింది. తర్వాత బడా గణేష్ కూడా ఆల్రెడీ ఎన్టీఆర్ మార్క్కి వచ్చింది. సో అది మొదలు పెట్టారు అందరూ. సో కొన్ని చిన్న పెద్ద గణేష్లు కూడా వస్తున్నాయి. సో ఇది ఇమర్షన్ ఆల్రెడీ ప్రారంభమైంది మార్నింగ్ నుంచి. సో హైదరాబాద్ సిటీలో అలోన్ చూస్తే మన twenty five thousand force deployment అయింది. దాంట్లో city police, state police, special police, R A F, తర్వాత స్పెషలైజ్డ్ పోలీస్ ఫోర్సెస్. ఈ సంవత్సరం మన దగ్గర ట్రైనీస్ ఉంటే వారికి కూడా డిప్లాయ్టం చేయటం జరిగింది. వారికి సర్ ఇన్ సర్వింగ్ ఆఫీసర్స్తో పాటు డిప్లాయ్మెంట్ జరిగింది. వారికి కూడా ఇది గణేష్ది ఎక్స్పోజర్ వస్తుంది. ఇప్పటివరకు ప్రశాంతంగా జరుగుతుంది. మేము అనుకున్నాము మొత్తం కూడా ప్రశాంతంగా జరుగుతాయి.
సెన్సిటివ్ ప్లేసెస్ వద్ద సిఆర్పిఎఫ్ బలగాలతో ఏమైనా గస్తీ కాస్తున్నారా? సీసీటీవీ కెమెరాలు ఎట్లా మానిటరింగ్ చేస్తున్నారు?
సీసీటీవీ మీకు తెలుసు, మన సిటీలో లక్షలు కెమెరాలు ఉన్నాయి. దానికి ఫీడ్ మన I triple C road number ట్వెల్వ్కి కంట్రోల్ రూమ్ ఉంది, అక్కడ కూడా వస్తుంది. మా డీజీ ఆఫీస్లో కూడా వస్తుంది. సో అందరూ సీనియర్ ఆఫీసర్స్ తర్వాత అందరూ మానిటర్ చేస్తున్నారు. తర్వాత ఫీల్డ్లో కూడా ఆఫీసర్స్ ఉన్నారు, వారు గ్రౌండ్ లెవెల్లో పని చేస్తున్నారు. సో మన ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే మన ఫీల్డ్ ఆఫీసర్ తర్వాత కంట్రోల్ ఆఫీసర్స్ ఇంటరాక్ట్ అయ్యి దానికి ప్రశాంతంగా ఎట్లా కంప్లీట్ చేయాలి చేస్తారు.
రేపటి వరకు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. వెహికల్స్ రిటర్న్ వెళ్ళే దానికి ఎట్లా అరేంజ్మెంట్ చేశారు సార్?
ఆల్రెడీ రూట్ ప్రిస్క్రైబ్ చేసాము. ఇప్పుడు మన ట్యాంక్ బండ్ నుంచి పోయిన వెహికల్స్ అది సికింద్రాబాద్ వైపు పోతాయి. తర్వాత ఎన్టీఆర్ మార్గ్లో ఇమర్షన్ అయిన వెహికల్స్ ఇది ఖైరతాబాద్ జంక్షన్ నుంచి పోతాయి. ఇది అరేంజ్మెంట్ ఇప్పుడు అర్లీ మార్నింగ్ వరకు నడుస్తుంది. తర్వాత నంబర్ ఆఫ్ గణేష్ ఐడల్స్ మిగిలిపోతాయి. సో రాత్రి చూసి దాని మీద రేపు మన మొత్తం ఇది ఒక్క వైపు వెళ్తాయి. ఇది ఎన్టీఆర్ మార్గ్, ఎన్టీఆర్ మార్గ్ నుంచి ట్యాంక్ బండ్, ఇది ఒక సైడ్కి ఇట్లా మూమెంట్ ఉంటుంది. సో that ఇది సచివాలయకి వచ్చిన, సెక్రటరియట్కి వచ్చిన పర్సన్స్ వారికి ఏమి ఇబ్బంది రాకుండా మన ఏర్పాట్లు చేస్తాం.
సార్, ఇటీవల కాలంలో ఫ్లడ్స్ వచ్చాయి, జిల్లాలో ఎట్లా ఉంది సార్ పరిస్థితి? నిమజ్జన వేడుకలు అక్కడ సంబంధించిన ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు? అక్కడ ఎస్పీలకు కమిషనర్లకు ఏమైనా ఆదేశాలు ఇచ్చారు?
అందరితో ఇంటరాక్షన్ చేసాము, సిపిస్ తర్వాత ఎస్పీస్తో. వారు కూడా ఇది మన స్టేక్ హోల్డర్స్ మీటింగ్ కండక్ట్ చేశారు వేరియస్ లెవెల్లో, పీస్ కమిటీ కానీ తర్వాత కమ్యూనిటీ ఎల్డర్స్తో మాట్లాడి అట్లా ఏర్పాట్లు చేశారు. కమ్యూనిటీకి కాన్ఫిడెన్స్లో తీసుకొని మన ఏర్పాట్లు చేస్తున్నారు. మొన్న ఇది మన భైంసా, ముధోల్ ఇది ఆల్ పీస్ఫుల్గా జరుగుతాయి, మీకు తెలుసు, అది కూడా సెన్సిటివ్ ప్లేసెస్ అని. సిమిలర్గా నారాయణపేట్, ఊత్కూర్ కూడా ప్రశాంతంగా జరిగింది, కరీంనగర్ కూడా ప్రశాంతంగా జరిగింది, మహబూబ్ నగర్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. కొన్ని ప్లేసెస్లో స్టిల్ ఉంది, నిర్మల్ తర్వాత జడ్చర్ల, మక్తాల్, అది కూడా మేము అనుకున్నాము. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇచ్చాము, అక్కడ కూడా ట్రైనింగ్స్ ఇచ్చాము, స్పెషల్ ఫోర్సెస్ కూడా ఇచ్చాము. సో మొత్తం ఏర్పాట్లు మంచిగా చేసాము. మాకు హోప్ ఉంది ఇది చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా, ఆనందంగా జరుగుతుంది.
సోషల్ మీడియా రూమర్స్ సంబంధించిన దానిపై ఏమైనా ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేశారా సార్ ఇలాంటి వారిపై?
సోషల్ మీడియా సెల్ మానిటర్ చేస్తున్నారు.
సార్ ఫైనల్గా చెప్పండి సార్, భక్తులకు కానీ అధికారులు కానీ ఏం చెప్తారు సార్?
అందరూ ఆనందంగా పార్టిసిపేట్ చేయాలి, భక్తి భావంతో పార్టిసిపేట్ చేయాలి. అది మన మొత్తం స్టేట్లో ఇది గణేష్ ఇమర్షన్ పీస్ఫుల్గా జరగాలి. Thank you.
Thank you sir. ఇది చూసిన మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ganesh nimajjanam వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రజలందరూ పోలీసులకు సహకరించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిమజ్జన వేడుకలు జరుపుకునే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా తెలంగాణ డీజీపీ జితేందర్ చెప్తున్న పరిస్థితి. విడిజన్స్ రాష్ట్ర ten TV, Hyderabad.